హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక సరికొత్త టాపిక్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మా దగ్గర చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సరే సలహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే, మనం ఇవాళ వీడియో విషయానికి వస్తే మనం విండోస్ 10 అందరం యూజ్ చేసాము. అక్కడ ఒకటి ఉంటుంది మనకి this PC and file explorer. ఆ విండోస్ ఈ కొడితే ఫైల్ ఎక్స్ప్లోర్ ఓపెన్ అయ్యేలా కాకుండా this PC open అయ్యేలా మనం పెట్టుకోవచ్చు. ఇది అందరికీ తెలిసింది. విండోస్ 11లో అలా ఎందుకు ఎట్లా పెట్టుకోవాలి, సారీ, విండోస్ 11లో అలా ఎట్లా పెట్టుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం విండోస్ ఈ క్లిక్ చేస్తే this PC open అయ్యేలా ఎందుకు పెట్టుకోవాలి, దిస్ పీసీకి ఫైల్ ఎక్స్ప్లోర్కి డిఫరెన్స్ ఏంటంటే, ఫైల్ ఎక్స్ప్లోర్లో మన సిలో ఉన్న ఫోల్డర్స్ అంటే డాక్యుమెంట్స్, డౌన్లోడ్స్ ఇవన్నీ ఉంటాయి. అలాగే మన డ్రైవ్స్ కూడా ఉంటాయి. ఈ సి అండ్ డి ఇవన్నీ కలిపి ఉంటాయి. This పీసీలో ఓపెన్ చేయగానే మనకి స్టార్టింగ్లో కనిపించేది డ్రైవ్స్, మనం క్రియేట్ చేసుకున్న డ్రైవ్స్. అంటే దిస్ పీసీలో కూడా మనకి డౌన్లోడ్స్, డాక్యుమెంట్స్ కనిపిస్తాయి. ప్రివ్యూకి వెళ్తే షిఫ్ట్ ట్యాబ్ క్లిక్ చేసి వాటిని మనం ఓపెన్ చేసుకోవచ్చు. అంటే కొందరు ఎక్కువ డీటెయిల్స్ డ్రైవ్స్లో పెట్టుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుంది. విండోస్ ఈ క్లిక్ చేస్తే this PC open అయ్యేలా పెట్టుకునిక. ఇది మనం విండోస్ 10లో కూడా చూసాము. విండోస్ 10లో మనం ఎట్లా పెట్టుకున్నా మనకేం కాదు, ఎందుకంటే విండోస్ ఈ క్లిక్ చేస్తే this PC open అయ్యేలా పెట్టుకున్నా సరే మనకి స్టార్టింగ్లో ఫోల్డర్స్, డ్రైవ్స్ అన్నీ ఉంటాయి. దీంట్లో కూడా ఉంటాయి, బట్ ప్రివ్యూ తీసుకొని మనం వాటిని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తెలుసుకుందాం దిస్ పీసీని ఎలా సెట్ చేసుకోవాలనో ఫైల్ ఎక్స్ప్లోర్ ప్లేస్లో. సో నేను
Desktop list NVDA 425.
ఇక్కడ మనకి
T 47 of 25. T TFM audio tool T S PC 20 of 25.
Right,
Rate 2 rate 55. Rate 50. TFF S PC 20 of 25. Rate 45. T 27 of 25. T TFM audio T S PC 20 of 25.
This PC దీన్ని ఓపెన్ చేస్తున్నా ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి.
This PC File Explorer. Items view list. Devices and drives grouping expanded. Local disk E. Not selected.
ఇక్కడ మనకి ఓపెన్ చేయగానే డివైస్ అండ్ డ్రైవ్స్ ఇవన్నీ రావడం జరిగింది. Device and drives, local disk E, C, D ఇవన్నీ ఉంటాయి. అలాగే విండోస్ ఈ కొడితే మనకి
Home File Explorer. Items view list. Home row 1 column 1 1 of 39.
ఇక్కడ Downloads,
Music row 2 7 of network row 3 30 music home row 1. D desktop column 4 4 of 39. D documents column D downloads column 6 6 of
downloads ఇవన్నీ వస్తాయి. అంటే మన డ్రైవ్స్ కూడా వస్తాయి. దీంట్లో కూడా this PC అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ట్యాబ్ క్లిక్ చేస్తే మన డ్రైవ్స్ ఇవన్నీ వస్తాయి, డీసీ అనేటివి. కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అది తొందర తొందరగా ఓపెన్ చేసుకునిక. సో అటువంటప్పుడు మనం This పీసీని విండోస్ ఈకి మనం పెట్టుకోవచ్చు.
This PC File Explorer items view list devices and drive screen sharing meeting
Windows ఈ క్లిక్ చేస్తే This PC open అయ్యేలా పెట్టుకోవచ్చు.
folder view list.
అది ఎలానో ఇప్పుడు చూద్దాం. నేను మళ్ళీ విండోస్ ఈ క్లిక్ చేస్తున్నాను ఫైల్ ఎక్స్ప్లోర్ వెళ్ళడానికి.
Home File Explorer. Desktop File Explorer items view list.
File ఎక్స్ప్లోర్కి వచ్చిన తర్వాత నేను ఆల్ట్ కీ ప్రెస్ చేస్తున్నాను మెన్యూ బార్ యాక్టివేట్ చేసుకోవడానికి.
New button collapsed 1 of 9.
Okay, 1 of 9 ఉన్న ఐటమ్స్ నేను రైట్ ఆర్డర్ క్లిక్ చేస్తున్నాను.
Sort button collapsed 8 of 9. View button collapsed 9 of 9. Sort button collapsed view button collapsed more options button details button show or hide the details page. More op view button collapse more options button.
ఇక్కడ మోర్ ఆప్షన్స్ బటన్ అని ఉంది కదా, దీని మీద నేను ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Pop up window pin to quick access button.
Okay, next up arrow click చేస్తున్నాను.
Less app bar button. Pop up window options button change settings for opening items file and folder views and search. 6.
Options button change files and folder settings అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నాను.
More option folder options dialog general property page open file explorer 2 combo box home focus collapsed.
Open file explorer to combo box home అని ఉంది. అంటే మనకి ఇది పెట్టుకుంటే విండోస్ క్లిక్ చేస్తే హోమ్ అని వస్తుంది. దాంట్లో మనం అన్నీ వెతుక్కోవచ్చు ఒకటేసారి. మనం ఫోల్డర్స్ అంటే downloads, documents, music, videos, next pictures, అలాగే మన డ్రైవ్స్, ఇవన్నీ మొత్తం కలిపి ఉంటాయి. అలాగే This PC పెట్టుకుంటే విండోస్ క్లిక్ చేసినప్పుడు this PC open అవుతుంది.
This PC.
దాంట్లో మన డ్రైవ్ స్టార్టింగ్లో చూపిస్తాయి, వాటిని మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం డౌన్లోడ్స్, డాక్యుమెంట్స్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే షిఫ్ట్ ట్యాబ్తో ప్రివ్యూకి వెళ్ళి అక్కడి నుంచి మనం వాటిని ఓపెన్ చేసుకోవచ్చు. నేను this PC పెట్టాను. నెక్స్ట్ ట్యాబ్ ట్యాబ్ క్లిక్ చేసి ఓకే కొడుతున్నాను.
Browse click private show include clear restore OK cancel button OK button.
Okay, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Desktop File Explorer screen sharing meeting control.
ఇప్పుడు నేను విండోస్ ఈ క్లిక్ చేస్తున్నాను. This PC set అయిందో లేదో చూద్దాం.
E. This PC File Explorer shell view this PC tab selected 1 of 1. Status bar stat tab add up the refresh this but this search sort detail preview items view list devices and drives grouping expanded local disk E not selected row 1 column 1 1 of 3.
ఇలా మనకి రావడం జరిగింది మన డ్రైవ్స్ ఉన్నాయి.
Local disk D column local disk C column local local.
ఈ విధంగా మనం this PC పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం ద్వారా మనకి డ్రైవ్లో ఇంపార్టెంట్ వస్తువులు ఏమైనా సరే ఎక్కువ మనం పెట్టుకుంటాం కదా, వాటిని ఫాస్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఫోల్డర్స్ కావాలంటే నేను షిఫ్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను. డౌన్లోడ్స్ అవి కావాలంటే
Preview this PC collapsed 11 details button show preview this PC collapsed 11 of 17 level 1.
This PC అని ఉంది కదా, ఇక్కడ నేను డీ ప్రెస్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ డౌన్లోడ్స్ ఓపెన్ చేయాలనుకుంటే
D level 2 documents collapsed D level 0 desktop expanded D level 2 desktop pin D downloads pin not check 2 of 10 level 2 Space.
download. దీన్ని నేను స్పేస్ క్లిక్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్నది మనకి ఫైల్స్ కానీ ఫోల్డర్స్ కానీ కావాలనుకుంటే ట్యాబ్ క్లిక్ చేయాలి.
Items view list today grouping expanded PDF gallery 20,250 last week grouping expanded last week grouping
ఈ విధంగా మనం డౌన్లోడ్స్ అండ్ డాక్యుమెంట్స్ ఫోల్డర్స్ని this PC పెట్టుకున్నా సరే ఓపెన్ చేసుకోవచ్చు.
Screen sharing
so
folder view list.
ఈ విధంగా మనం ఫైల్ ఎక్స్ప్లోర్ ప్లేస్లో this PC పెట్టుకోవచ్చు విండోస్ 11లో.
ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Screen.
దీని గురించి చెప్పడానికి ఇంతకంటే ఇంకా ఏం లేవు, అందుకే చాలా షార్ట్గా దీన్ని చూపించడం జరిగింది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.